బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చి దువ్వాడ మాధురి వారం కూడా కాలేదు. అయినప్పటికీ తనని ఎలిమినేట్ చేసేయాలని బయట బిగ్ బాస్ ఆడియన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే హౌస్ లోకి తను వచ్చినప్పటి నుంచి ఏదో విధంగా డిమాండ్ చేస్తూ హౌస్ మేట్స్ ని పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ అందరి మీద తన అజమాయిషిని అయితే చూపిస్తుంది.
దాంతో
బయట ఉన్న బిగ్ బాస్ అభిమానులు అసలు ఈవిడ బిగ్ బాస్ హౌస్ లోనే ఉండకూడదంటూ భావిస్తున్నారు. మళ్ళీ లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం దువ్వాడ మాధురి అలానే దివ్య అండ్ సంజన గారి మధ్య మళ్ళీ వాదోపవాదనలు జరిగాయి. అసలు ఆవిడ మాట్లాడిన మాటలకైతే హౌస్ లో అందరూ కూడా ఈవిడ కావాలనే కంటెంట్ కోసం ఇలా చేస్తుందా అనేలా ఉంది. అంతలా రెచ్చిపోతుంది హౌస్ మేట్స్ మీద. వైల్డ్ కార్డ్స్ గా వచ్చిన అందరిలో కూడా దువ్వాడ మాధురి చేస్తున్న ఓవర్ యాక్షన్ కి నిజంగానే తన గనక వచ్చే వారం నామినేషన్స్ లో ఉంటే ఖచ్చితంగా ఎలిమినేట్ చేసి పాడేస్తారు. మరి మీరు ఈవిడ్ని బిగ్ బాస్ హౌస్ లో ఉంచాలనుకుంటున్నారా? నెక్స్ట్ వీక్ నామినేషన్స్ లో ఉంటే దువ్వాడ మాధురిని ఉంచేస్తారా లేకపోతే బయటకు పంపేస్తారా అనేది కామెంట్ లో తెలపండి. మీతో మాట్లాడాలంటేనే హౌస్ లో అందరికీ దడపుడుతుంది. కావాలనే ఇదంతా ఏదో పబ్లిసిటీ కోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ లో తెలపండి.